పోలీస్ అమరుల త్యాగాన్ని స్మరించుకుంటూ మెదక్ పట్టణంలోని ఎస్పీ పెరేడ్ గ్రౌండ్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్కు జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరించారు. పోలీస్ అమరవీరుల త్యాగాలు స్మరిస్తూ వారి కుటుంబ సభ్యులతో వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. అమరుల కుటుంబ సభ్యులతో అల్పాహారం తిన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ శాంతి భద్రతల పరిరక్షణలో పోలీసు ధైర్య సాహసాలే ప్రధానమన్నారు. ప్రజలందరూ నిర్భయంగా ఏ విధమైన విఘాతాలు కలగకుండా నివసించడంలో పోలీసులు ప్రధాన పాత్ర ఉందన్నారు.
చేయాలి. అలాగే మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి మరి అటెన్షన్ స్థితిలో నిలబడాల్సిందిగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. హెడ్ డౌన్ చేసి సెల్యూట్ చేయాలి. మరి పోలీస్ శాఖ వారు అంటే డ్రెస్లో ఉన్నటువంటి వారు, మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి అటెన్షన్ స్థితిలో నిలబడాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం. చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని, సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని, శక్తి వరములిమ్మని. మరి అమరవీరుల
రాష్ట్రమే కాకుండా సో మన భారతదేశం మొత్తంలో కూడా సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఈ రౌడీయిజం ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఇంకా వేరే type of anti social elements అందరూ కూడా ఉంటారు. మరి వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కే సాధ్యమవుతుంది. మరి అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ధైర్య సాహసాలతోని వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అందరం కూడా నిర్భయంగా తిరగలుగుతా ఉన్నాం. మరి మొత్తం మన దేశ వ్యాప్తంగా కూడా ఎవరైతే పోలీసులు అమరులైనారో వాళ్ళందరినీ కూడా మనం ప్రతి ఇయర్ కూడా స్మరించుకోవడం, వాళ్ళు చేసిన త్యాగాలను మరొకసారి మనం అందరం కూడా స్ఫూర్తి పొంది మరి వాళ్ళు చూపెట్టిన బాటలనే మనం అందరం కూడా నడిచి ధైర్య సాహసాలతోనే సో ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ కూడా ప్రజలకు అందించే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా శాంతి భద్రతలు మొత్తం కూడా ఏ విధమైన విఘాతం కలగకుండా ప్రజలందరూ కూడా నిర్భయంగా తిరగడానికి పాటుపడుతున్న పోలీస్ వ్యక్తులకు అందరు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికి కూడా మరి పేరు పేరున మనం అందరం కూడా సో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. మరి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మన జిల్లా నుంచి అమరులైన 14 మంది వాళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరు కూడా భరోసానిస్తూ ప్రభుత్వం కానివ్వండి అందరూ కూడా వాళ్ళకి ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తూ, మరి మన దేశవ్యాప్తంగా కూడా అమరులైన కుటుంబాలందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, మరి ప్రతి జిల్లా యంత్రం కూడా వాళ్ళందరూ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా చెప్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకు అందరికీ కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.